హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మీకు టెక్కలిలో ఉండే రైల్వే గేట్ చూపిస్తాను. ఇదే టెక్కలి రైల్వే గేటు. టౌన్కి మధ్యలో ఉంటుంది రైల్వే ట్రాకు. ఇదంతా టెక్కలి. ఈ రైల్వే ట్రాక్ వచ్చేసి గుణుపూర్ టు నౌపడ జంక్షన్ కలుస్తుంది. అక్కడ ఇంజిన్ మారి ఇటు విశాఖపట్నం వెళ్తుంది, ఇంకో ట్రైను పూరి కూడా వెళ్తుంది అనమాట. ఇది టెక్కలి లైను. ఆ చివరి నుండి రైల్వే స్టేషన్ ఉంటుంది అక్కడ. ఆ వచ్చిన మనుషులు రైల్వే స్టేషన్లో దిగిన వచ్చే మనుషులు. ఇప్పుడు ట్రైన్ కూడా వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగో ట్రైను. ఈ ట్రైను గుణుపూర్ టు విశాఖ ఒక ట్రైను, గుణుపూర్ టు పూరి మరొక ట్రైన్ ఉంటుంది. గేట్ తీసిన తర్వాత ట్రాఫిక్ చూడండి. ఇదంతా టెక్కలి టౌన్లోనమాట. టౌన్ మధ్యన రైల్వే గేట్. గేట్ తీయగానే ట్రాఫిక్.